శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 68వ సంచిక ఫిబ్రవరి 1953లోని 6వ కథ అభేద్య. పూర్వం సుయోధసింహుడు అనే రాజుండేవాడు. అతని తాతగారి కాలంలో వారి రాజ్యం చాలా పెద్దది. అయితే సుయోధుడి తండ్రి భోగలాలసుడు, తాగుబోతు, అవివేకి అవటం వల్ల చుట్టుపక్కల రాజ్యాలను ఏలే రాజులు దురాక్రమణ చేసి చాలా భాగం అపహరించారు. సుయోధుడు సమర్థుడు, దీక్షాపరుడు, ధీరుడు. అతను రాజ్యానికి వస్తూనే తన తండ్రి చేసిన అక్రమాలను సర్దుబాటు చేశాడు. తండ్రి చేరతీసిన దుష్టులకు ఉద్వాసన చెప్పాడు. వివేకులైన వారిని ఏరి వారికి వివిధ రాజ్యాంగ శాఖలు అప్పగించి ప్రజలలో కొత్త ఆశ రగిల్చాడు. ఈ పని పూర్తి కాగానే సుయోధుడు తన తండ్రి పోగొట్టుకున్న రాజ్యం యావత్తూ తిరిగి జయించటానికి ఉపక్రమించాడు. అతని యుద్ధ సన్నాహంలో ప్రజలంతా పాల్గొన్నారు. రాత్రింబగళ్ళు కత్తులు, ఈటలు, బరిసెలు, బల్లెములు, బాణాలు ఉత్పత్తి చేశారు. అనేక లక్షల మంది ప్రజలు సైనిక విద్య నేర్చుకున్నారు. బలమైన సైన్యము, సైన్యానికి తగిన ఆయుధాలు తయారయ్యాయి. రాజ్యమంతటా యువకులు వేదోక్తంగా దీక్షా కంకణాలు ధరించారు. సుయోధుడు తన తాతల నాటి రాజ్యాన్ని తిరిగి సాధించుకునేటందుకు జైత్రయాత్ర ఆరంభించాడు. ఈ యాత్ర 1-2 ఏళ్ల పాటు నిర్విఘ్నంగా కొనసాగింది. కొన్ని రాజ్యాలు సుయోధుడి సైన్యాలను చూసి రాజీ రాయబారాలు జరిపాయి. కొన్ని చోట్ల సైనికులు తమ రక్త బంధువులైన సుయోధుడి సైనికులతో యుద్ధం చేయ నిరాకరించారు. యుద్ధం జరిగిన చోట్ల కొద్దిసేపట్లోనే సుయోధుడి బలాలు శత్రుముఖలను చెల్లా చెదురు చేశాయి. విజయ పరంపర లభిస్తున్న కొద్దీ సుయోధుడి పరాక్రమము, అతని సైనికుల ఉత్సాహము పెరగసాగింది. ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతమే గెలుచుకుంటూ, ఓడిన రాజులతో ఉదారంగా సంధి చేసుకుంటూ, పాత శత్రువులతోనూ వారి వారసులతోనూ మైత్రి సంపాదించుకుంటూ సుయోధుడు అభేద్య అనే రాజ్యపు పొలిమేరలు చేరుకున్నాడు. అభేద్య రాజులకు చాలా బలమైన కోట ఉంది. ఊరు చుట్టూ 3 బలమైన ఎత్తైన ప్రహరీలున్నాయి. 1,00,000 సైనికులు ఈ గోడలపై దాగి ఎంతటి బలమైన సైన్యాన్ని కూడా లోపలికి రాకుండా నిలిపివేయగలరు. అభేద్య రాజులు సాధారణంగా యుద్ధాల్లోకి దిగేవారు కారు. ఇతరులు తమపై దురాక్రమణ చేస్తే బుద్ధి చెప్పి పంపేవారు. అటువంటి వంశానికి చెందినవాడైన అభేద్యరాజు సుయోధుడి తండ్రి అసమర్థతను గమనించి అతని రాజ్యంలో కొంత అపహరించాడు. దానిని తిరిగి రాబట్టుకోవటానికే సుయోధుడు అభేద్యపై దండెత్తాడు. అభేద్య కోట నిజంగా దుర్భేద్యమేనని, కోటను ముట్టడించటం తప్ప మరేమీ మార్గం లేదని, కేవలం బలప్రయోగం కోసం కోట ద్వారాలు పగలగొట్టి లోపల ప్రవేశించినా సర్వబలనాశనం తప్ప మరొకటి ఉండదని సుయోధుడి సేనానాయకుడు చెప్పాడు. సుయోధుడు కోటను ముట్టడించి అభేద్యరాజు రాజీకి వచ్చే వరకు ముట్టడి సాగుతుందని తెలియజెప్పటానికి కోటలోనికి దూతను పంపాడు.
సుయోధుడి దూతకి ఏ ద్వారం వద్ద అవాంతరం కలగలేదు. పైపెచ్చు అతనికి సన్మానాలు జరిగాయి. 2-3 గడియల కాలంలో అతను రాజసౌధం ప్రవేశించాడు. రాజభటులు అతన్ని ఒక స్త్రీ ఎదురకు తీసుకుపోయినారు. ఆ స్త్రీ రాజలాంఛనాలను ధరించి పూర్ణచంద్రుడిలాగా వెలిగిపోతున్నది. ఆమె వయసు కూడా 19-20 కంటే ఉండదు. ఆమె సుయోధుడి దూతను సుఖాసీనున్నుగా చేసి వచ్చిన పని చెప్పమన్నది. అమ్మా, క్షమించాలి, నేను మోసుకు వచ్చిన సందేశం తమ ఏలికకు తప్ప నివేదించలేను అన్నాడు దూత. నేను ఏలికను, మా తండ్రిగారు అస్వస్థులుగా ఉన్నారు. కొంతకాలంగా నేనే రాజ్యభారం వహిస్తున్నాను అన్నదా సుందరి తన వేలినున్న రాజముద్రిక చూపుతూ. దేవి, ఏలిక అయిన సుయోధసింహులు తమతో ఇట్లా చెప్పమన్నారు. మీ కోటను నేటి ఉదయం ముట్టడించి ఉన్నాము. మీరు మాతో మా ఇచ్ఛానుసారము సంధి జరిపే వరకు muttadi సాగి తీరుతుంది. ఈ muttadi వల్ల మీకు కలిగే వ్యయ ప్రయాసలకు మీరే బాధ్యులు అన్నాడు దూత. అభేద్యరాణి కొంచెంసేపు ఆలోచించి ఇలా అంది. అభేద్యకు ఏలికనైన నేను రూపమతిని ఈ విధంగా చెప్పానని మీ ఏలికతో చెప్పవలసింది. అంతఃపురము ముట్టడించేదాకా కోట మీకు వశం కాబోదు. రాజదూతకు ఈ సందేశం అర్థం కాలేదు. కానీ అతడు వివరాలు అడగలేదు. అభేద్యరాణి అతనికి తమ కోట జీవితం చూసే అవకాశం కల్పించింది. అతను తన గుర్రం మీద కోట వివిధ ప్రాంతాలకు వెళ్ళి పరిస్థితులు చూశాడు. అంతటా ప్రశాంతంగా ఉంది. మామూలు వేత్రహస్తులు తప్ప అతనికెక్కడా సైనికులు కూడా కనిపించలేదు. ఎవరూ యుద్ధం గురించి మాట్లాడడం లేదు. నిత్య జీవితం నిశ్చింతగా వెళ్ళిపోతున్నట్టు కనబడ్డది. ఇదంతా చూసి రాజదూత తిరిగి వెళ్ళి తన సైన్యాలను చేరుకొని సుయోధుడి దగ్గరికి చేరాడు. రూపమతి పంపిన సందేశం సుయోధుడికి అర్థం కాలేదు. అంతఃపురం ముట్టడిస్తే కోట వశం కావటమేంటి? అర్థం లేని మాట. ఆవిడకు యుద్ధశాస్త్రం తెలియక ఏదో నోటికొచ్చిన మాట అని ఉంటుంది. అసలే ఆడది, అందులోనూ కొత్తగా రాజ్యానికి వచ్చింది. ఈ అమాయకురాలతో తను రాయబారం జరపడం వృధా. అభేద్యలో ప్రజలు నిర్విచారంగా ఉండటము, ఎక్కడా సైనికులు కనిపించకపోవటము కూడా రూపమతి అమాయకత్వం వల్లనే అయి ఉంటుంది. అమాయకురాలు కాకపోతే తన దూతను యుద్ధ సమయంలో అంతా చూడనిస్తుందా? సుయోధుడికి ఒకటి తట్టింది. దాడి చేస్తే సులభంగా చేజిక్కే కోటను muttadi వేయడం దేనికి? ఈ అమాయకురాల నుంచి అభేద్యను తాను సంగ్రహించాలని కూడా సుయోధుడు ఆలోచించాడు. ఇటువంటి రాజ్యం ఎట్లాగో పరరాజుల పాలవుతుంది. ఇప్పుడు తాను బలాఢ్యుడు. అభేద్య తన కిందకే రావటం మంచిది. కోట లోపల యుద్ధయత్నాలు లేవన్న వార్త సైనిక శ్రేణులలో కార్చిచ్చులా వ్యాపించి ఉత్సాహం రేకెత్తించింది. కోట మీదికి దాడి చేయటానికి రెండు దళాలు అయత్తపరచబడ్డాయి. ఒక దళం కోట గోడలేగబాకింది. రెండో దళం ద్వారాన్ని భేదించటానికి కదిలింది. ఈ రెండు పనులు దాదాపు నిర్విఘ్నంగానే కొనసాగాయని చెప్పాలి.
కోట తలుపులు మొదటి దెబ్బకే వాటంతటవి తెరుచుకున్నాయి. సైనికులు కొందరు లోన ప్రవేశించారు. మళ్ళీ తలుపులు మూసుకున్నాయి. కారణం తెలియలేదు. కోట గోడలేగబాకిన సైనికులు కూడా ఎట్టి ప్రతిఘటన లేకపోయింది. కానీ ఈ రెండు దళాల సైనికులు మళ్ళీ తిరిగి రాలేదు. వారి గతి ఏమైనది సుయోధుడికి తెలియలేదు. 2 రోజులాగి మరింత పెద్ద దాడి చేశాడు. దాని గతి ఇంతే అయింది. సుయోధుడు రూపమతి దగ్గరికి మరొక రాయబారం పంపాడు. ఒక్క వారం రోజులలో కోట తనకు వశం కాని పక్షంలో తన సైన్యాలన్నింటినీ ప్రయోగించి కోట మీద దాడి చేసి భీకరమైన యుద్ధంతో సర్వనాశనం చేస్తానని రూపమతిని బెదిరించాడు. రూపమతి నుంచి జవాబు వచ్చింది. అంతఃపురం ముట్టడిస్తే గాని కోట లొంగదు. సుయోధుడికి అపరిమితమైన కోపం వచ్చింది. రూపమతి తాను అనుకున్నంత అమాయకురాలుగా కనిపించలేదు. ఆమె తనను పరిహసిస్తున్నట్టున్నది. ఆమె కిందికింత కావరం, బయట నుండి ఏమీ రాకుండా కోటలో వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు? తన సైన్యాలు చుట్టుపక్కల గ్రామాలు కొల్లగొట్టినా కూడా జీవితం దుర్భరంగా ఉంది. ఎండలు, వానలు, చలి సైనికులను అపరిమితంగా బాధిస్తుంది. ఈ muttadi సాగించడానికి తనకే విసుగ్గా ఉన్నప్పుడు కోట లోపల వారికి ఎంత బాధగా ఉండాలి? ఈ సంగతి రూపమతికి తెలియదా? ఆమె తనతో సంధి ఎందుకు చేసుకోదు? పైపెచ్చు ఈ అర్థం లేని సందేశమేంటి? ఏమైనా సరే రూపమతి కాళ్ల బేరానికి వచ్చేదాకా సుయోధుడు muttadi సాగించటానికే నిశ్చయించాడు. అతను కోట వాకిలికెదురుగా గుడారం వేసుకుని వాకిలి కేసు చూస్తూ కూర్చునేవాడు. ఏ క్షణాన ఆ వాకిలి తెరుచుకుని రూపమతి తనతో రాయబారానికి వస్తుందో అని. నిజం దాచడం దేనికి? ఆమె సౌందర్యం గురించి తన దూత చెప్పినప్పటి నుండి ఆమెను ఒకసారి చూడాలన్న కోరిక కూడా సుయోధుడి హృదయంలో ఉంది. కానీ సుయోధుడి ఆశ ఫలించలేదు. నెలలు గడిచాయి. ఆకాశాన చంద్రుడు ఎన్నోసార్లు అదృశ్యుడైనాడు. చిక్కి కనిపించాడు. చూస్తుండగానే కోలుకున్నాడు. మళ్ళీ చిక్కాడు. సుయోధుడి మనస్సు కూడా చంద్రుడిలాగే పరివర్తన చెందుతూ వస్తున్నది. రాను రాను సుయోధుడి గతి చాలా హీనస్థితికి వచ్చింది. కోట వెలుపల 5-6 ఆమడల మేర ఊళ్ళు కానీ వ్యవసాయం కానీ లేకుండా పోయింది. అభేద్యను సుయోధుడు ముట్టడిస్తే సుయోధుడి బలాలను దేవుడు ముట్టడించినట్టయింది. సైనికులకు తిండి లేదు. వారు తమ గుర్రాలను సైతం చంపి తినసాగారు. muttadi విఫలమైందని సుయోధుడి అంతరాత్మకు తెలుసును. అతనికి యుద్ధం మీదనే గాక జీవితం మీదనే విరక్తి కలిగింది. సైనికులకా ఎప్పుడు ఇళ్ళకు పోదామా అనుంది. వారిలో ఏమీ ఉత్సాహం లేదు. ఇక muttadi ఎత్తి తిరిగిపోవటం కన్నా సుయోధుడికి గత్యంతరం లేదు. ఈ నిర్ణయాన్ని అతడు వాయిదా వేస్తూ వస్తున్నాడు. ఆ రాత్రి నిండు చంద్రుడు ఆకాశాన వెలుగుతున్నాడు. అర్ధరాత్రి కావస్తున్నది. సుయోధుడికి నిద్ర పట్టలేదు. అతను తన గుడారం బయట నిలబడి రూపమతిని గురించి ఆలోచిస్తున్నాడు. ఆమె అమాయకురాలన్న భావము, జానా అన్న భావము కూడా ఇప్పుడు అతనికి లేవు.
ఆమె మీద ఏదో గౌరవభావం మొలకెత్తింది. ఒక్కసారి ఆమెను చూడాలన్న కోరిక తీవ్రంగా కలిగింది. తాను ఏమి చేయబోతున్నది తెలియకుండానే కోట వాకిలి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తెరుచుకున్నది. ఎవరు మీరు అని అడిగాడు తలుపు తెరిచిన భటుడు. సుయోధుడి దూతను అన్నాడు రాజు. స్వాగతం, దయచేయండి. మరొక గడియ లోపల సుయోధుణ్ణి రూపమతి భటులు అంతఃపురం చేర్చి అతనికి శయనాధికాలు ఏర్పాటు చేశారు. కానీ అతను నిద్రపోలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ కూర్చొని తూర్పు తెల్లవారగానే బయటికొచ్చాడు. అతన్నెవ్వరూ అడ్డలేదు, వెంబడించలేదు. సుయోధుడు దాదాపు కోట ఆవరణంతా తిరిగాడు. ఎక్కడ చూసినా శుష్కించి శల్యాలైపోయిన మనుష్యులు కనిపించారు. దారిద్ర్యం ఓలలాడుతున్నది. ఒక వృద్ధుడు సుయోధుణ్ణి చూసి, పరదేశస్థుల్లాగా ఉన్నారు, నా ఆతిథ్యం స్వీకరించండి. ఒకప్పుడు పంచభక్ష పరమాన్నాలతో ఆతిథ్యం ఇచ్చిన మేము ఈనాడు గంజి తప్ప ఇవ్వలేని స్థితిలో ఉన్నాం అని అన్నాడు. సుయోధుడి కన్నులు చెమ్మగిల్లినాయి. అతను నేరుగా అంతఃపురానికి తిరిగి వెళ్ళాడు. రూపమతి తనకు దర్శనం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. భటులను అనుసరించి సుయోధుడు రూపమతి సమక్షానికి వెళ్ళాడు. ఆమె అతనిని గుర్తించింది. ఎంతో గౌరవంగా మర్యాదలు చేసి, దౌత్యానికి మీరే వచ్చారు, దూతలు లేకపోయారా అని అన్నది. సుయోధుడు క్షణంసేపు మాట్లాడలేదు. ఆమె సౌందర్యం గురించి తన దూత చెప్పిన మాటల్లో అతిశయోక్తిలేమీ లేదు. కానీ మామూలు ప్రజలలాగే ఆమె కూడా శుష్కించి ఉన్నది. నీ పట్టుదల నాకు అర్థం కాలేదు. నీ ప్రజలు తిండిలేక అల్లాడిపోతున్నారు. ఈ muttadi ఇంతకాలం పొడిగించటం దేనికి? సంధికెందుకు రాకూడదు అన్నాడు సుయోధుడు. మీరు అభేద్యని ఎందుకు ముట్టడించవలసి వచ్చిందో మాకు తెలియదు. మా తండ్రిగారు మీ తండ్రిగారి నుండి రక్షించిన రాజ్యభాగాన్ని మీరే పాడుపెట్టుకున్నారు. అభేద్య మీకు లొంగదు. మేమంతా ఆకలితో మాడినా అభేద్య అవేద్యంగానే ఉంటుంది. మీరు muttadi ఎత్తి వెళ్ళిపోవటానికి మా అభ్యంతరం లేదు. కోటను జయించాలి అన్నది మీ సంకల్పమైతే అంతఃపురాన్ని ముట్టడించండి అన్నది రూపమతి. సుయోధుడికి ఆమె సందేశం ఇప్పటికి అర్థమైంది. అతడు తన ఆసనం నుంచి లేచి ఆమె వద్దకు పోయి మోకరించి, రూపా, నేను చేసిన అపచారాన్ని క్షమించు. నన్ను అనుగ్రహించి వివాహమాడు. నాకు నీకన్నా ఆప్తులు లేరు. మనం శత్రువులుగా ఉండలేము అని అన్నాడు. రూపమతి అతనిని లేవనెత్తి తన సింహాసనంపై కూర్చోబెట్టుకొని మంత్రులకు కబురు పంపింది. అంతఃపురం సుయోధుడి వశమైంది. మరి కొద్దిసేపటిలో కోట ద్వారాలు తెరుచుకున్నాయి. సుయోధుడి సైన్యాలకి కోట కూడా వశమైంది. అవేద్యకు తిరిగి శోభ చేకూరింది. మంచి ముహూర్తాన సుయోధుడికి రూపవతికి వైభవంగా వివాహం జరిగింది. ఈ కథ రాసిన వారు కొడవటి గంటి కుటుంబరావు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.